ఫ్రీ సీటా?
Yes
డొనేషనా?
లేదు సార్, ఫ్రీ సీటే సార్.
ఫ్రీ సీటే కదా. డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా?
సార్.
డబ్బులు ఫీజు కడుతూ జేవిడి వస్తుందా లేదా?
వస్తాను సార్.
జేవిడి వస్తుంది కదా.
Yes sir. Yes sir.
మళ్ళీ మా అప్పకి ఎప్పుడు జేవిడి ఇది లేదన్నా ఫీజు నేనే కడుతున్నా అంటే ఏ పాపకా ఇంకో పాపకా? ఎందుకు?
మన కట్టాను.
సార్, అంటే మాది కొంచెం సెమిస్టర్ ఫార్వర్డ్ ఉంది సార్, అందుకని.
అది ఎట్లా తల్లి ఉంటుంది కదా. నీకేనా? నీ కూతురేనా?
అవును,
తెలుసు, తీసుకో. దాంట్లో ఉంది చూడు, ఓపెన్.
తీసుకో. అది ఓపెన్ చేసి తీసుకోపోయి
కాన్ఫిగరేషన్ ఏదో ఎక్కువ కాన్ఫిగరేషన్ కావాలని చెప్పినావంట.
ఏం లేదు సార్. ఏం లేదు సార్.
దించు తల్లి, చేతులు దించు. కాన్ఫిగరేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా ఈ పాప.
స్టిక్కర్ బీకినారు. కిందకి కిందకి వచ్చింది.
నీ కూతురేనా?
ఉంది సార్.
నాకు అతను బాగా మొదటి నుంచి ముఖ్యమే, అతని మొహం చూపించలేను.
అక్కడ అడిగి.
ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా?
Third year sir, computer science engineering.
ఏ గ్రూపు? సిఎస్సినా?
Yes.
మీరు ఉండండి మాకు.
గుడ్ నాన్న. ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు? మైక్రోసాఫ్ట్ బిల్టిన్ ఏది ఇచ్చినారు?
11, 11, Windows 11.
11కి వచ్చిందా? Charge పెట్టినావా?
అది
ఆన్ అయిందా? గుడ్ నాన్న, you have to study well.
Sir.
బాగానే ఉంది అన్నమాచార్య. మన ఏదో డీమ్డ్ యూనివర్సిటీ చేసినట్టున్నారు కదా.
Yes sir, recently last Feb 29 sir.
Rukmini Midudala
2000 200
ఎంత ఇచ్చినావు పాస్వర్డ్?
2003.
కొట్టు ఆమె. రైట్ రైట్. టేకే నేను బాగా చదువుకోవాలా.
Okay, thank you sir.
ఏం చేస్తున్నావు? మగమేనా?
మగ్గమే కొంచెం ప్రాబ్లం పెయింటింగ్ పని.
పెయింటింగ్ పని పోతున్నావా? ఎంతమంది పిల్లలు?
నీ పేరు
ఈయనకి ఈయనకి చాలా గ్యాప్ ఉంది. ఆమె ఏం చేస్తుంది?
Fourth class. Fourth class.
ఎక్కడ?
ఇక్కడే Vaishnav English medium high school.
మన ఆర్డిటి దాంట్లోనా? కెరే హీరో, నువ్వేం చదువుతున్నావు?
ఏం చేస్తాను సార్?
తీసుకో మరి నాన్న.
రా ఇట్రా.
నేను.
బాక్స్.
Please subscribe Dot News.